తుప్పు పట్టిపోయినాయి. దీంట్లో కూడా స్కామే జగన్మోహన్ రెడ్డి గారు. 17 మెడికల్ కాలేజీలు భూముల్లోనూ స్కామే, మెటీరియల్లో స్కామే, సిమెంట్ భారతీ సిమెంట్ వాడాలి, దీంట్లో వాడాల్సిన వస్తువులన్నీ కూడా మీవే వాడాలి, ఇది కూడా స్కామే. చూడండి ఎలా రస్ట్ పట్టిపోయాయో. ఈ డబ్బులన్నీ మేము కట్టాం. 1900 కోట్లు మీరు ఏదైతే పెండింగ్ పెట్టిపోయారో ఆ 1900 కోట్లు కూడా మేమే బకాయిలు చెల్లించాం. అన్ని డిపార్ట్మెంట్లు చెల్లించాం, ఇది కూడా చెల్లిస్తున్నాం. అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఖచ్చితంగా 17 మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తాం. నాణ్యతమైన ఆరోగ్యాన్ని కూడా మేము అందజేస్తున్నాం. 25 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ప్రజలకి 1,63,00,000 మందికి ఈరోజు 25 లక్షల వరకు కూడా వర్తించేలాగే హెల్త్ స్కీమ్స్ కూడా మేము తీసుకొచ్చామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను మెడికల్ కాలేజీలు తీసుకొచ్చా, నేను మెడికల్ కాలేజీలు తీసుకొచ్చా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికల్ కాలేజీల పరిస్థితి ఏంటో మీరే చూడొచ్చు. మరి 17 మెడికల్ కాలేజీలకి నేను తీసుకొచ్చానని చెప్పి ఒక పక్క ఆరోగ్యంతో కూడా చెలగాటమాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రేపు 10వ తారీఖు మేము సూపర్ హిట్ సూపర్ 6 ప్రోగ్రాం చేస్తున్నాం. అది జీర్ణించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. 10 మెడికల్ కాలేజీల PPP మోడల్లో మళ్ళీ మొదలు పెడుతున్నామన్న విషయాన్ని తెలుసుకొని విషం కక్కుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి 8,500 చిల్లర కోట్లతో ఆ రోజు నేను తీసుకొచ్చానని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఖర్చు పెట్టింది 647 కోట్లే. ఆయన గతంలో అప్పు మెడికల్ కాలేజ్ కాంట్రాక్టర్లకు అప్పు కూడా 1900 కోట్లు మేమే చెల్లించామనే విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు గతంలో అసెంబ్లీలోనే ఈ 17 కాలేజీల గురించి వివరంగా ఏ విధంగా అయితే ప్రజలతో చెలగాటమాడారో, ప్రజల్ని ఏ విధంగా మోసం చేశారో, మెడికల్ స్టూడెంట్లని ఏ విధంగా భ్రమ పెట్టించారో విషయాన్ని కూడా అసెంబ్లీ సాక్షిగా కూడా వివరించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి హాస్పిటల్ గురించి, మరి రైతన్నుల గురించి, మరి మహిళల గురించి, యువత గురించి చర్చించడానికి అసెంబ్లీకి అయితే రారు. కానీ ఈరోజు ఒక పేపర్ పెట్టుకొని, ఒక సాక్షి అబద్ధాల పేపర్ సాక్షిని పట్టుకొని, ఒక సాక్షి మీడియాని పెట్టుకొని ఈరోజు పేపర్లో రాశారు. జగన్మోహన్ రెడ్డి గారికి మేము తెలియజేసేది ఒక్కటే, మరి ఫస్ట్ పేజ్లో 10 మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్లో పూర్తి చేసి పిల్లలకి ప్రజలకు అంకితం చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. సెకండ్ ఫేజ్లో మరి మిగతా కాలేజీలు కూడా మేము పూర్తి చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి సూటి ప్రశ్న అడుగుతున్నాం, పులివెందుల మెడికల్ కాలేజ్ కూడా పూర్తి చేయలేని అసమర్థుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం ఏంటి? మరి గతంలో ఏదైతే ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఉన్నారో 27 మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత chandrababu naidu గారు, 5015 సీట్లు తెచ్చిన ఘనత chandrababu naidu గారు. అంతేకాకుండా మరి 14-19 మధ్య కాలంలో నీతి ఆయోగ్ ర్యాంకింగ్ కూడా మనకు 4వ స్థానం వచ్చింది. ఈరోజు గత 19-14లో మరి 10వ స్థానానికి తీసుకొచ్చారు. అంటే అన్ని డిపార్ట్మెంట్ని కూల్చివేశాడు, అన్ని డిపార్ట్మెంట్లు భూస్థాపితం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నీతి వాక్యాలు మాట్లాడడం ఏమైనా సభమా? ఇదే కదా పెనుగొండ మెడికల్ కాలేజు. రమ్మానండి, అసెంబ్లీకి రమ్మానండి, యూరియా గురించి మాట్లాడదాం, యువత గురించి మాట్లాడదాం, మెగా డిఎస్సి గురించి మాట్లాడదాం, సూపర్ 6 పథకాల గురించి మాట్లాడదాం. మరి అన్ని సెక్టార్లకి మేము మైక్ ఇస్తాం జగన్మోహన్ రెడ్డి గారికి. ఉల్లిగడ్డ అంటే తెలియదు, ఉర్లగడ్డ అంటే తెలియదు, యూరియా అంటే తెలియదు, డిఏపి అంటే తెలియదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వాళ్ళ పార్టీ ఉనికి చాటుకునే కోసం ఈ చీప్ పాలిటిక్స్, ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. మేము క్లారిటీగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు. మేము కానీ మా డిప్యూటీ సీఎం గారి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడతా ఉందన్న విషయం మరొక్కసారి తెలియజేస్తూ, మీరు కానీ మీ మాజీ మంత్రులు కానీ మీరు అసెంబ్లీ కన్నా రాండి, పులివెందుల మెడికల్ కాలేజీ గురించి మాట్లాడదాం, ఫస్ట్ 17 మెడికల్ కాలేజీ గురించి మాట్లాడదాం, అన్ని డిపార్ట్మెంట్ల గురించి మాట్లాడదాం, మీకు మైక్ ఇస్తాం. మేము ఎక్కడ అసభ్యకరంగా మాట్లాడం. నీ తల్లిని కానీ, నీ చెల్లిని కానీ, నీ ఇంకో చెల్లిని కానీ, మహిళల గురించి కానీ ఎవరిని మిమ్మల్ని కానీ అసభ్యకరంగా మాట్లాడడం. రాష్ట్ర అభివృద్ధి కోసం మేము చర్చించడానికి మీకు మైక్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. పులివెందుల ప్రజల కోసం, పులివెందుల మెడికల్ కాలేజ్ కోసం, పులివెందులలో ఉన్న ఎంజేపీ స్కూల్ కోసం కూడా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇలా చీప్ పాలిటిక్స్ చేస్తే, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే ప్రజలు మిమ్మల్ని ఏమాత్రము చీదరగొట్టారు. పులివెందుల్లో కూడా జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా మీకు ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారో తెలుసు. మీలాంటి చీప్ రాజకీయాలు వదిలేసి మీరు అసెంబ్లీకి రాండి, మీకు మైక్ ఇస్తాం, అన్ని సబ్జెక్టులు మాట్లాడదామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.
ఈ సభ జరగబోతుంది. ప్రజలు chandrababu naidu గారికి, డిప్యూటీ సీఎం గారికి, ఏదైతే నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ప్రజలు కృతజ్ఞతలు చెప్పడానికి సిద్ధమయ్యారన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఈ రోజున బడుగు బలహీన వర్గాల బిడ్డల కోసం ఈరోజు ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు గురుకుల పాఠశాల ఏర్పాటు చేశారో, ఉన్న 109 రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 109 గురుకుల పాఠశాలలో మరి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున మరి మా సెక్రటరీ సత్యనారాయణ గారు, అదే గురుకుల సెక్రటరీ మాధవీలత గారు, మరి అందరం కలిసి ఒక ఎందుకంటే గతంలో కార్పొరేట్ స్కూల్కి ధీటుగా మన గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఉండాలని కోరుకున్న వ్యక్తి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు. మరి గతంలో మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. గతంలో బీసీ బిడ్డలు చదివే గురుకుల పాఠశాలలను గాలికి వదిలేసింది వైసీపీ ప్రభుత్వం. ఈరోజు అన్ని హాస్టల్స్ రెనోవేషన్స్ చేశాం, అన్ని గురుకులాలు రెనోవేషన్స్ చేశాం. దానితో పాటు మరి వారికి కావాల్సిన ఇన్వర్టర్స్ కావచ్చు, ఆర్ఓ ప్లాంట్లు కావచ్చు, మరి వారికి బెడ్షీట్లు, బ్లాంకెట్లు, పెట్టెలు, మరి అనేక సదుపాయాలు ఈరోజు మరమ్మతులు కూడా చేశాం. దానితో పాటు నాణ్యతమైన భోజనం కూడా ఈరోజు సన్న బియ్యంతో నాణ్యతమైన భోజనం అందజేశాం. మరి నాణ్యతమైన సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద కిట్లు అందజేశాం. మరి అదే కాకుండా ఇప్పుడు గర్ల్స్ హాస్టల్స్ అన్నిటికీ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం మొదటి దశలో. అంతేకాకుండా ఈరోజు పిల్లలు తల్లిదండ్రులతో మాట్లాడాలంటే ఇబ్బంది పడుతున్నారు. విజిటర్స్ కోసమో లేకపోతే ఎవరైనా వచ్చినప్పుడు టీచర్లతో ఫోన్లు అడగటం చాలా ఇబ్బంది పడుతున్నారు అనే విషయం తెలుసుకొని మరి యువ విద్య విలువ తెలిసి విద్యార్థుల బాధలు తెలుసుకున్న విద్యాశాఖ మంత్రి గారితో మేము చర్చించాం. మరి ఫస్ట్ మీ బీసీ గురుకుల పాఠశాలల్లో మీరు మొదలు పెట్టండి పే స్మార్ట్ ఫోన్ సిస్టాన్ని కూడా ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 700 ఫోన్స్ ఈరోజు మా గురుకుల పాఠశాలలో లాంచ్ చేసాం. ఆ స్టేట్ ప్రోగ్రామ్ ఈరోజు మా పెనుగొండ ఎంజేపీ స్కూల్లో స్టార్ట్ చేసాం. మరి పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంతేకాకుండా మరి తల్లిదండ్రులతో కూడా ఫోన్లో అదే ఫోన్లో నుంచి కూడా మాట్లాడాం. తల్లిదండ్రులు ఏదైతే నంబర్లు ఇస్తారో ఆ రెండు నంబర్లకు ఆ కార్డులో చార్జ్ చేస్తారో ఆ రెండు నంబర్లకు మాత్రమే పిల్లల దగ్గర నుంచి ఫోన్లు పోతాయి తల్లిదండ్రులకు. మరి రోజుకు ఉదయం ఒక గంట, సాయంకాలం ఒక గంట, మరి స్కూల్లో మేనేజ్మెంట్ ఏ క్లాస్కి ఏ సమయం ఇవ్వాలో అనేది కూడా కేటాయిస్తారు. దీనివల్ల తల్లిదండ్రులు పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మరి అదేవిధంగా మరి ఎంజేపీ గురుకుల పాఠశాలలలో మన పర్సంటేజ్ కూడా 100కి 100% వచ్చిందన్న విషయం కూడా తెలియజేస్తూ మరి ఎంజేపీ స్టాఫ్కు, మరి సెక్రటరీకి, మా ఎంజేపీ సెక్రటరీకి మరియు స్టాఫ్ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మా విద్యాశాఖ మంత్రికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది మొదలు పెట్టండి, పిల్లలకి అవసరం అనే విషయాన్ని కూడా మాకు దశ దిశ నిర్దేశించిన మరి యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారికి, విద్యాశాఖ మంత్రి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.
మెడికల్ కాలేజ్ మాట్లాడతారా?
ఏమండి,
గత ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు నామమాత్రంగా ప్రారంభించి ఆపేశారు.
ఈడ మాట్లాడతారా? వైసీపీ దుష్ప్రచారం చేస్తుంది మెడికల్ కళాశాలని ప్రైవేట్ పరం చేస్తాదనేసి.
ఇంతవరకు.
2022లో జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి 17 మెడికల్ కాలేజీలుగా ప్రారంభించినాడు రాష్ట్ర వ్యాప్తంగా. 5 మెడికల్ కళాశాల మాత్రమే నామమాత్రంగా ప్రారంభించినారు, అంటే అరకొర సౌకర్యాలతో. కానీ ఇప్పుడు మాజీ మంత్రులు మాత్రం దుష్ప్రచారం చేస్తున్నారు. టీడీపీ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రైవేట్ పరం చేస్తారు. దాని మీద.
జగన్మోహన్ రెడ్డి గారికి మామూలుగానే నేను గతంలో కూడా చాలా ప్రెస్ మీట్లలో చెప్పాను, డైవర్షన్ పాలిటిక్స్ ఎక్కువ.
ఏదో డైవర్ట్ చేస్తే ప్రజలు డైవర్ట్ అవుతారు అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి పోయినప్పుడు సొంత కార్యకర్త చనిపోతే ఈడ్చి పక్కన పడేసిన జగన్మోహన్ రెడ్డి, కార్యకర్తల సమావేశం పెట్టి రపరపా నరికితే తప్పేమిటి అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రైతుల గురించి మాట్లాడతారు, మెడికల్ కాలేజీల గురించి మాట్లాడతారు, యూరియా గురించి మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ద్రోహి అనే విషయం మీకు తెలియజేస్తున్నాం. మేము కూడా ఉదయంలో చూసాం, ఒక పేపర్ పెట్టుకున్నారు, ఒక మీడియా పెట్టుకున్నారు. ఆ మీడియాలో తప్ప ఏ మీడియాలో కూడా ఏది రాదు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి తన పార్టీ ఉనికి కోసం ఈరోజు నేను కూడా చూసా, ఎవరు దీనికి కారకులు? దీనికి కారకులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారిని నేను సూటి ప్రశ్న అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు chandrababu naidu గారు గురించి మాట్లాడే అర్హతే జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆరోగ్య వ్యవస్థ బాగుపడిందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. యూనివర్సిటీలు, హెల్త్ యూనివర్సిటీలు తెచ్చింది chandrababu naidu అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద chandrababu naidu గారు తెచ్చారు. 27 మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత chandrababu naidu గారు. 5,015 సీట్లు తెచ్చిన ఘనత chandrababu naidu గారు. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ తెచ్చింది chandrababu naidu గారు. ఈ రోజు మరి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా chandrababu naidu గారి హయాంలో ఈ 27 కాలేజీలు తీసుకొచ్చాం, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ తీసుకొచ్చాం, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ తీసుకొచ్చింది chandrababu naidu గారు. మరి ఆరోగ్యశ్రీని బలోపేతం చేసింది chandrababu naidu గారు. మరి యూనివర్సల్ హెల్త్ స్కీమ్ కింద ఈ రోజు 25 లక్షల వరకు ఈ స్కీమ్ ను అమలు పరుస్తున్నాం. సుమారుగా 1,63,00,000 మందికి ఈ స్కీమ్ వర్తిస్తుందన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇది 3,567 రోగాలకు కూడా ఇది వర్తిస్తుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం చేసిన 19 కోట్ల రూపాయలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నేను 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చా, 8,452 కోట్ల నిధులు తీసుకొచ్చాం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం పెండింగ్ పెట్టిపోయిన 19 కోట్ల రూపాయలు కూడా కూటమి ప్రభుత్వమే చెల్లించిందన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి అలాగే మరి 10 మెడికల్ కాలేజీలు మేము పీపీపీ మోడల్లో ఏర్పాటు చేశాం. మరి ఎందుకు చేశాం? జగన్మోహన్ రెడ్డి గారికి దోచుకోవడం దాచుకోవడమే తెలుసు. మరి ఇది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఈరోజు 14, 19లో మధ్యకాలంలో నీతి ఆయోగ ర్యాంకింగ్ మనకు 4వ స్థానంలో ఉంది. గత ప్రభుత్వంలో 10వ ప్లేస్ ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారు మీ పరిస్థితి.
ర్యాంకింగ్ 4వ స్థానం ఉన్న ఆంధ్రప్రదేశ్ ని ఆరోగ్య వ్యవస్థలో 10వ స్థానానికి తీసుకొచ్చి మరి ఆరోగ్యశ్రీని ఏ విధంగా మీరు అనారోగ్యశ్రీగా మార్చారో ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు 17 మెడికల్ కాలేజీ గురించి మాట్లాడే అర్హతే మీకు లేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి 17 మెడికల్ కాలేజీల గురించి చెప్పారు ఆయన. జగన్ హయాంలో 8,480 కోట్లతో 17 మెడికల్ కాలేజీలు తెచ్చారని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఎంత ఖర్చు పెట్టారండి? ఎంత ఖర్చు పెట్టారు? దాంట్లో కేంద్రం నుంచి 2,227 కోట్లు జగన్మోహన్ రెడ్డి కేవలం ఖర్చు పెట్టింది 674 కోట్లతో ఖర్చు పెట్టారు. మరి అంతేకాకుండా హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చి వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని మార్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి రంగులు పిచ్చి పేర్లు పిచ్చి మార్చుకోవడం తెలుసు తప్ప చేసింది ఏమీ లేదనే విషయం కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఎక్కడే గాని మేనేజ్మెంట్ కి సీట్లు అమ్ముకోలే, ఎస్సీ ఎస్టీ బీసీలు సీట్లు కూడా అమ్ముకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అంతేకాకుండా మరి ఆక్సిజన్ లేక మరి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల గురించి ఆరోగ్యం గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? కరోనా వచ్చినప్పుడు 50,000 మంది పైగా చనిపోయారు. పారాసెటమాల్ ఇస్తే అని చెప్పి చాలని చెప్పి దులుపుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఆరోగ్యం మెడికల్ గురించి మాట్లాడే అర్హతే జగన్మోహన్ రెడ్డి గారికి లేదన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మేము ఏదైతే మా హెల్త్ మినిస్టర్ గారు ఈ రోజు అహర్నిశలు ఈ రాష్ట్రం ఆరోగ్యంగా ఉండాలని ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు ఒక పక్క మన ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు గతంలోనే చెప్పారు, అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, రావయ్యా చర్చిద్దాం, నీ 17 కాలేజీలు ఏ విధంగా అన్యాక్రాంతం చేసుకున్నావో, ఆ 17 మెడికల్ కాలేజీలో కూడా నువ్వు ఏ విధంగా దోచుకున్నావో, ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పెట్టావో చర్చించడానికి రాని మా హెల్త్ మినిస్టర్ గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రారు, విషయాలు మాట్లాడరు. ఏదన్నా ఈ రోజు మేము బహిరంగ సభ పెడుతున్నాం, ఈ రోజు 10వ తారీఖు బహిరంగ సభ పెడుతున్నప్పుడు ఈయన ధర్నాలు నిరసన తెలియజేస్తారు. ఈ రోజు అసెంబ్లీ జరుగుతుంటే, గతంలో అసెంబ్లీ జరుగుతుంటే ఢిల్లీకి పోయి ఆయన ధర్నా చేస్తారు. మేం తెలియజేసేది ఒకటే, మెడికల్ కాలేజ్ కావచ్చు, యూరియా కావచ్చు, రైతులు కావచ్చు, పరిశ్రమల కోసం కావచ్చు, ఏ సబ్జెక్ట్ మీద అయినా జగన్మోహన్ రెడ్డి గారు చర్చించడానికి వస్తే మేము మైక్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం.
ఎంక్వైరీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం చట్టం తను తాను పని చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. అంతేకాకుండా మేము ఎక్కడే కానీ అసెంబ్లీలో కానీ బయట కానీ అసభ్యకరంగా మేము మాట్లాడం. మా నేచర్ కాదు. మా ముఖ్యమంత్రి గారు మాకు క్రమశిక్షణతో మాకు నేర్పిన విద్య అంతే. గంట కాకపోతే 2 గంటల సేపు నువ్వు మీరు కోరుకున్న సబ్జెక్టు మేము ఇవ్వటానికి, మైక్ ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ 17 కాలేజీలు కూడా ఖచ్చితంగా మా ప్రభుత్వంలో పూర్తి చేసి ప్రజలకు, విద్యార్థులకు నాణ్యతమైన వైద్యం ఇస్తూ నాణ్యతమైన విద్య కూడా అందజేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి సెకండ్ ఫేజ్ లో పెనుగొండ మెడికల్ కాలేజ్ కూడా పీపీపీ మోడల్లో మనం మొదలు పెట్టబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మన ఆరోగ్య శాఖ మంత్రి గారు నిత్యం ఒక పక్క కేంద్రంతో, ఒక పక్క ముఖ్యమంత్రి గారితో చర్చిస్తూ మన ఆరోగ్యాన్ని, ఈరోజు ఎన్నో హెల్త్ పాలసీస్ వచ్చాయి. ఈ రోజు 25 లక్షల రూపాయలంటే తమాషా కాదు. 25 లక్షలు ప్రతి హాస్పిటల్స్ లోనూ ఈ రోజు రెనోవేషన్స్ జరుగుతున్నాయి. గతంలో పారాసిటమాల్ లేదు, ఇంజెక్షన్ వేయడానికి కూడా లేదు. వీరు ఈ రోజు ప్రజల గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి గాని, జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ గాని లేదన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.